రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనము. ప్రభువు పేరట వచ్చు రాజు స్తుతింపబడునుగాక, పరలోకమందు సమాధానమును సర్వోన్నతమైన స్థలములలో మహిమయు ఉండునుగాక. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఆగమనం గురించి చెప్తున్నటువంటి మాట. ప్రభువు పేరట వచ్చు రాజు స్తుతింపబడునుగాక అనగా తండ్రి అయిన దేవుని పేరట వచ్చేటువంటి రాజులకు రాజుగా, ప్రభువులకు ప్రభువుగా వచ్చినటువంటి యేసుక్రీస్తు వారిని మనం ఇక్కడ స్తుతింపబద్ధులమై ఉన్నాము. ఆయన రావటం వల్ల పరలోకమందు సమాధానము కలిగింది, సర్వోన్నతమైన స్థలములలో మహిమ కూడా కలిగిందంట. పరలోకంలో సమాధానం కలగటం ఏంటి? ఎందుకంటే మానవులందరూ నశించిపోతున్నారు. వారి పాపముల నుంచి వారికి విమోచన ఎలాగా? వీరు నరకంలోనికి వెళ్ళిపోయి వారు ఎల్లప్పుడూ కూడా దహించు అగ్నిలో పడిపోయి నశించిపోవటం అనేది చూస్తూ ఉంటే పరలోకమందు ఉన్న వారందరూ కూడా ఎంతగానో దిగులు చెందారు, విభ్రాంతి నొందారంట. ఇప్పుడు ఎలాగా వీరిని రక్షించటం ఎలాగా? ఎంతమంది ఎలాగ నాశనంలోనికి వెళ్ళిపోవటానికి సిద్ధంగా ఉన్నారు కదా, మరి దీనిని తప్పించటం ఎలాగా? అపవాది విజయం సాధించేలాగా ఉన్నాడు, అపవాదిని అడ్డుకోవటం ఎలాగా? ఇలాగా మరి ఈ రీతిగా ఆలోచించడం వల్ల పరలోకంలో మరి శాంతి అనేది కొంతము కోల్పోవటం అనేది వారు జరిగినట్లుగా మనం భావించవచ్చు. అంటే పూర్తిగా శాంతి కోల్పోయిందని కాదు, కానీ కలవరము చెందారు. ఈ మానవుల్ని రక్షించేది ఎలాగు అనేటువంటి కలవరం అయితే పరలోకంలో కలిగిందంట. దానిని తొలగించటానికి తండ్రి తన యొక్క కుమారుణ్ణి పంపించటము చూసి అప్పుడు దేవుని ప్రణాళిక వారికి అందరికీ అర్థమయ్యి పరలోకంలో సమాధానము కలిగిందంట. ఓకే, ఆయన తన యొక్క కుమారుణ్ణి పంపించేశాడు. ఆయన లోకస్తుల పాపములన్నీ మోసుకొని పోతాడు. వారి పాపముల నిమిత్తము తనను తాను బలి అర్పణగా అర్పించుకొని వారికి శాశ్వత విమోచనము కలిగించి వారందరినీ కూడా మనతో పాటు పరలోకంలో పాలిభాగస్తుల్ని చేయబోతున్నాడు అనే సత్యాన్ని ఎప్పుడైతే పరలోకమందున్నటువంటి సమూహము గ్రహించిందో వారికి కూడా సమాధానం వచ్చిందంట. ఓకే, ఇక చాలు, ఆయన వెళ్ళాడు కదా, ఇక లోకము రక్షింపబడుతుంది, ఇక మానవులు రక్షింపబడతారు, ఇక వారు రక్షింపబడి మన యొద్ద యుగయుగములు జీవించటానికి వస్తారు, అపవాది మీద మనము విజయము సాధిస్తాము అనేటువంటి సమాధానము వారికి కలిగింది. దాని నిమిత్తము సర్వోన్నతమైన స్థలములలో దేవుని యొక్క మహిమ అనేది అందరము చూస్తున్నాము. కాబట్టి ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ఆగమనము, రాకడ అనేది లోకంలోనికి రావటం అనేది తండ్రి అయిన దేవుని యొక్క ప్రణాళికలో భాగమే. అది మానవాళిని రక్షించుట కోసమే తన కుమారుణ్ణి ఆయన అర్పించింది. మనల్ని ప్రేమించటం వల్ల మనము నశించిపోకుండా నిత్య నరకాగ్నిలో నుంచి దాటిపోయి నిత్య జీవంలోనికి రావటానికే, యుగయుగములు ఆయనతో కలిసి జీవించటానికే. అందుకే తన కుమారుణ్ణే మార్గంగా చేసేశాడు. ఆయన్ను అనుసరించిన వారు, ఆయన నామంను అంగీకరించిన వారు, బాప్తీసం పొందిన వారు ఆ మార్గం గుండా ప్రయాణము చేసి నరక మార్గాన్ని తప్పించుకొని పరలోక మార్గాన్ని చేరతారు. ఇది దేవుని యొక్క గొప్ప ప్రణాళిక. అపవాది అనుకున్నాడు, ఇక మానవులందరినీ పాపంలో బంధించేశాం, వారందరూ కూడా నరకంలోకే నా వద్దకు వచ్చేస్తారు, దేవుడు వారిని కాపాడలేడు అనుకున్నారు. అయితే దేవుని యొక్క జ్ఞానము ఎంతో అసాధ్యమైనది, ఎంతో ఉన్నతమైనది. కాబట్టి దేవుడు ఇక ఇలాగ కాదు అని చెప్పి తన కుమారుణ్ణే పంపించేసి మనల్ని అందరినీ కూడా మన పాపముల నుంచి రక్షించి విడుదల కలిగించి మోక్షాన్ని అనుగ్రహించి ఆయన యొక్క రాజ్యములో శాశ్వత వారసులుగా మనకు అర్హతను ఆయన కుమారుని ద్వారా అనుగ్రహించాడు. కాబట్టి యేసు పుట్టుక, ఈ లోకంలోనికి ఆయన వచ్చి బాలునిగా మానవునిగా జన్మించుట అనేది మనమందరము పండుగ చేసుకోవలసినటువంటి అవసరం ఉన్నది. మనకు సంతోషం, తండ్రి దుఃఖపడి ఉంటాడు తన కుమారుణ్ణి అర్పించాల్సి వచ్చినప్పుడు. అయితే దాని ద్వారా సకల మానవాళి సంతోషిస్తుంది, పరలోకంలో సమూహము కూడా సంతోషిస్తుంది. కాబట్టి వారందరి సంతోషం కోసం తండ్రి కొంచెం బాధపడ్డాడు, తన యొక్క కుమారుణ్ణి అర్పించటానికి సిద్ధమయ్యాడు. కుమారుడు కూడా తండ్రికి విధేయుడై తనను తాను అర్పించుకోవటానికి సిద్ధపడి ఈ లోకానికి తన మహిమను వదిలి ఈ లోకంలో మానవునిగా ఏతెంచాడు. అదే మనం జరుపుకునే క్రిస్మస్ పండుగ. కాబట్టి ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారి రాజులాంటి ఆగమనము స్తుతింపదగినది, ఎన్నదగినది. దానివల్ల పరలోకంలో సమాధానము, భూమి మీద శాంతి కలిగి మనకు విడుదల, మనకు రక్షణ, మనకు విమోచన. మరి దీనంతటినీ మనము జ్ఞాపకం చేసుకొని తండ్రి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం, ప్రార్థించుకుందాం. మహోన్నతుడా, సర్వశక్తిమంతుడవైన ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకొంచున్నాం. నీ కృపతో భద్రపరిచారు. ఇప్పటి వరకు నీవు నా మమ్మల్ని నడిపించిన విధానం అంతటిని బట్టి కూడా నీకే స్తోత్రాలు. నీ కృపతో మమ్మల్ని భద్రపరిచిన దేవా నీకే వందనాలు, నడిపిస్తున్న దేవా నీకే వందనాలు. ఇదిగో ఈ సంవత్సరం ఆఖరి దినములలో మేము ఉన్నాము తండ్రి. మరి నీవు నీ యొక్క కుమారుణ్ణి మా నిమిత్తము పంపించావని, నీ పేరట వచ్చినటువంటి ఆ రాజు స్తుతింపబడి ఉన్నాడని, అదేవిధముగా ఆయన రావటం ద్వారా పరలోకమందు సమాధానము, సర్వోన్నతమైన స్థలములలో మహిమ ఎల్లప్పుడూ కలుగుచూ ఉన్నదని, మాకు అందరికీ కూడా పాప విమోచన కలిగి మేము రక్షణలోనికి నడిపింపబడ్డామని మేము తెలుసుకొని సంతోషిస్తున్నాము, ఆనందిస్తున్నాం. మరి నీవు చేసిన కార్యమును బట్టి నీకు కృతజ్ఞతలు చెల్లింపబద్ధులమై ఉన్నాము. మేమందరము క్రీస్తును అంగీకరించిన వారముగా ఆయన యొక్క సంపూర్ణతలోనికి మేము ఎదిగి నీ యొక్క చిత్తాన్ని ఈ లోకంలో మేము నెరవేర్చి విజయవంతంగా నీ యొక్క పరలోక రాజ్యాన్ని మేమందరము చేరునట్లుగా, దాని ద్వారా నీ నామానికి మేమందరము ఘనతను మహిమను తెచ్చువారముగా ఉండునట్లు నీవే మమ్మల్ని దీవించి ఆశీర్వదించి నీ జ్ఞానముతో నింపి మమ్మల్ని అందరినీ ఈ లోకంలో నడిపించవలసిందిగా, సకల విధములైనటువంటి ఆశీర్వాదములతో మమ్మల్ని నింపవలసిందిగా నజరేయుడు పరిశుద్ధుడైనటువంటి నీ ప్రియకుమారుడైన యేసయ్య శ్రేష్టమైన ఉన్నతమైన నామం పేరట ప్రార్థించి విశ్వాసముతో పొందుకొంచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమెన్.